జూలై పది కార్మికుల డిమాండ్స్ డే సందర్భంగా జీడిమెట్ల పారిశ్రామిక వాడ షాపూర్ నగర్ మెయిన్ రోడ్డు రైతు బజార్ నుండి సాగర్ హోటల్ వరకు కేంద్ర ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ నిరసన ర్యాలీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు కుత్బుల్లాపూర్ మండల కార్యదర్శి కీలుకాని లక్ష్మణ్, సిఐటియు సీనియర్ నాయకులు జి వెంకన్న ఈ దేవాదానం పాల్గొని మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను, హక్కులను కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం కాలరాస్తూ కార్మికులను బానిసలుగా మార్చే కుట్ర జరుగుతుందని, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా చట్టాలు చేస్తూ కార్మికులు సంఘం పెట్టుకునే హక్కును కూడా కాలరాస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కుత్బుల్లాపూర్ మండల కమిటీ నాయకులు వెంకయ్య, ప్రసాద్, కె శ్రీను, తిమ్మప్ప, కరుణాకర్, దుర్గా నాయక్, బాషా యేసు, శ్రీశైలం, కృష్ణ, ఖలీల్, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యతలో దేశవ్యాప్తంగా జూలై పదో తారీఖున డిమాండ్స్ డే జరుగుతూ ఉంది. ఈ డిమాండ్స్ డే భాగంగా కుత్బుల్లాపూర్ సిఐటియు ఆధ్వర్యంలో కూడా మనం ఈ నిరసన ర్యాలీ చేపట్టడం అనేది జరిగింది. ప్రధానంగా కనుక చూస్తే దేశంలో కనుక చూస్తే బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకు ఉన్నటువంటి చట్టాల్ని మొత్తం కూడా కాలరాస్తూ యజమానులకు అనుకూలంగా ఈరోజు చట్టాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకో పక్కన కనుక చూస్తే మొత్తం కూడా దేశవ్యాప్తంగా నలభై కోట్ల మంది ఈరోజు అసంఘటిత రంగంలో హమాలీ కార్మికులుగా, ఆటో కార్మికులుగా, భవన నిర్మాణ కార్మికులుగా దాదాపు నలభై కోట్ల మంది ఈరోజు అసంఘటిత రంగంలో పనిచేస్తూ ఉంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఎలాంటి సామాజిక భద్రత కూడా ఈ ప్రభుత్వాలు కల్పించినటువంటి పరిస్థితి లేదు. ఇంకో పక్కన కనుక చూస్తే ఎవరైతే ఈరోజు ఎవరైతే ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులుగా పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు ఏళ్ల తరబడి బానిసలుగా బతకాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ వర్కర్లు కానీ, గ్రామ పంచాయతీ వర్కర్లు కానీ, మున్సిపల్ వర్కర్లు కానీ వీళ్ళందరికీ కూడా ఎలాంటి సామాజిక భద్రత లేకుండా, కనీస వేతనాలు అమలు చేయకుండా, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వకుండా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకో పక్కన ఎన్నికలు వచ్చినప్పుడు కార్మికులకు, ప్రజలకు వివిధ రూపాల్లో ఓట్ల కోసం వాగ్దానాలు చేసి ఎన్నికల తర్వాత కేవలం అధికారాన్ని చలాయిస్తున్నారు తప్ప పేదలకు సంబంధించింది కానీ, కార్మికులకు సంబంధించింది కానీ ఎలాంటి యొక్క వాళ్ళు.